Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బెంగళూరులో ఒక హస్బెండ్ తన భార్యని బస్ స్టాండ్ లోనే వాళ్ళ 12 ఏళ్ల కూతురు చూస్తుండగానే పొడిచి చంపేయడం జరిగింది సార్. ఇప్పుడు ఈ ఘటన వైరల్ అయిపోతుంది. అంత ముందు పబ్లిక్ ప్లేస్ లో ఈ విధంగా చేయడం అనేది అందరినీ కూడా షాక్కి గురి చేసింది. అసలు ఏం జరిగింది ఈ ఘటనలో? ఎందుకు ఈ విధంగా భర్త తన భార్యని అందరు చూస్తుండగానే చంపేశారు? మరి దీనికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు? అసలు ఏం జరిగింది సార్ ఇష్యూలో?
ఇది ఇప్పుడు కర్ణాటకని ఊపేస్తున్న సంఘటన. ఎందుకంటే బెంగళూరులో పట్టపగలు వందల మంది జనం మధ్య ఒక భర్త భార్యను 11 కత్తిపోట్లు అతి దారుణంగా పొడిచి చంపేశాడు. అన్నిటికంటే ఏంటంటే 12 ఏళ్ల కూతురు చూస్తూ ఉండగా ఆ అమ్మాయి ఆపడానికి ట్రై చేసినా కూడా అమ్మాయిని తోసేసి వాళ్ళ తల్లిని దారుణంగా పొడిచి చంపేశాడు. ఇది ఇప్పుడు రికార్డ్ అయింది, ఆ వీడియో వైరల్ అవుతుంది మొత్తం. సో ఎంత దారుణంగా ఒక 12 ఏళ్ల పాప ముందు చంపడం అనేది ఎవరు జీర్ణించుకోలేని పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, వీళ్ళిద్దరూ ఎవరు అనే విషయాలు మాట్లాడుకుందాం. సో ఈమె పేరు కె రేఖ, అతని పేరు లోహితాస్య. ఈ రేఖ అనే ఆవిడికి 36 ఇయర్స్, లోహితాస్యకి 43 ఇయర్స్. వీళ్ళిద్దరి కండిషన్ ఏంటంటే వీళ్ళిద్దరికీ గతంలో పెళ్ళయింది వేరే వాళ్ళతో. రేఖకి వేరే అతనితో పెళ్ళయి అతనితో ఆమెకి ఇద్దరు కూతుర్లు, పెద్ద కూతురు 12 ఏళ్ళు, చిన్న కూతురు 9 ఏళ్ళు. ఇతనికి కూడా లోహితాస్యకి కూడా వేరే ఆమెతో పెళ్ళయింది. అయితే ఇద్దరు కూడా విడాకులు ఇచ్చేసారు వాళ్ళు వాళ్ళకి. ఆ తర్వాత ఇద్దరు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఒక 1 year 1.5 year దాకా వీళ్ళిద్దరి మధ్య రొమాన్స్ అనేది కంటిన్యూ అయింది. ఆ తర్వాత పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. 3 నెలలకు ముందు పెళ్లి చేసుకున్నారు. ఈమెదేమో చెన్నరాయపట్నం అని హాసన్ జిల్లా రేఖది, ఈ అబ్బాయిదేమో సిరా అని తుమ్కూరు జిల్లాలో సిరా అనే పట్టణం. సో వీళ్ళు అక్కడ నుంచి బెంగళూరుకు వచ్చారు. బెంగళూరులో ఈమె తవరెకెరే అనే ఒక ఏరియాలో ఒక కాల్ సెంటర్లో పనిచేస్తుంది, టెలికాలర్గా పనిచేస్తుంది ఈవిడ. అయితే ఇతనికి డ్రైవర్గా ఉండేవాడు ఇతను. ఈమె ఏం చేస్తుందంటే వాళ్ళ సెంటర్లోనే క్యాబ్ ఉంది, క్యాబ్స్ వాళ్ళ ఎంప్లాయీస్ని తీసుకెళ్లే క్యాబ్, ఆ క్యాబ్ డ్రైవర్గా తన రికమెండ్ చేసి ఈమె అక్కడ పెట్టింది. తనకు కూడా జాబ్ అక్కడే ఇచ్చింది, ఇద్దరు ఒక చోట పనిచేయచ్చు కదా అని చెప్పి. అలాగా అతను క్యాబ్ డ్రైవర్గా సేమ్ దీంట్లో పనిచేస్తున్నాడు. వీళ్ళిద్దరూ కబ్బేహల్లి అనే ఒక ప్రాంతంలో ఉంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనవి. ముఖ్యంగా ఈ అమ్మాయి ఈమె అందంగా ఉంటుంది, ప్లస్ కలగోల్పుగా ఉండడం, అందరితో కలివిడిగా మాట్లాడడం, ఇవన్నీ ఈమె నేచరు. దాంతో కాల్ సెంటర్ అంటే కూడా సరదాగా అందరూ కలిసి పనిచేయడం, కలిసి బయటికి వెళ్ళి టీలు కాఫీలు తాగడం, ఫ్రెండ్లీగా ఉండే ఒక వాతావరణం ఉంటుంది. ఇది అతనికి కోపం తెప్పించింది. అంటే ఒక అతనితో ఈమె బాగా క్లోజ్గా ఉంది అనే విషయం ఇతను అబ్జర్వ్ చేశాడు. మెసేజ్లు పెట్టుకోవడం, ఫోన్లు మాట్లాడుకోవడం ఇవన్నీ చూశాడు అతను. దాంతో అతనికి అనుమానం వచ్చి ఈమెను అడగడం మొదలుపెట్టాడు. ఈమె అవన్నీ లేదు, మేము ఫ్రెండ్లీగా ఉంటాం, నేను అతనితోనే కాదు చాలామందితో ఫ్రెండ్లీగా ఉంటాను, అంత తప్ప మా ఇద్దరి మధ్య అఫైర్లు గిఫైర్లు ఏం లేవు, అట్లయితే నిన్నెందుకు పెళ్లి చేసుకునేదాన్ని, నేను ఇట్లాగే ఎంజాయ్ చేసేదాన్ని కదా అని ఇది ఈమె మాట్లాడడం మొదలుపెట్టింది. అలాగే వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి గత కొంతకాలంగా. పెళ్ళై 3 నెలలు అయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి మొదలైపోయినాయి. ఇలాగే ప్రధాన కారణం అయితే ఇది. దీంతో పాటు ఆ ఇద్దరు పిల్లల్ని నేనెందుకు పెంచాలా అనేది ఇతనుకున్నది. దాంతో ఈమె చిన్న కూతుర్ని వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర వదిలేసింది. మీరు పెంచండి, ఇద్దరిని పెంచడం మాకు కష్టం ఉంది, ఎందుకంటే ఆయన ఓన్ చేసుకోవట్లేదు, నా మీద బర్డన్ పడుతుంది అనేది ఈమె చెప్పి చిన్న పాపని అక్కడ చేర్పించేసింది. పెద్ద పాపని మాత్రం తనతో కూడా పెట్టుకునింది. ఎందుకంటే బెంగళూరులో కొద్దిగా మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి అక్కడ ఊర్లో కంటే ఇక్కడ బాగుంటుంది అని చెప్పి ఆమె పెద్ద పాపను పెట్టుకునింది. సో ఈ క్రమంలో ఆ పిల్లల ఇష్యూకి సంబంధించి కూడా వీళ్ళిద్దరి మధ్య ఏవో గొడవలు జరుగుతున్నాయి. అంటే ఒక క్లారిటీ లేకుండా వీళ్ళు పెళ్లిలోకి ఎంటర్ అయినట్టుగా మనకు ఇప్పటివరకు అందుతున్న సమాచారం తెలుస్తుంది. సో ఎప్పుడైతే క్లారిటీ లేకుండా ఎంటర్ అయినారో ఈ ఇష్యూ ప్లస్ ఈ మెయిన్గా అయితే అన్నిటికంటే ఇతనికి కోపం వచ్చింది వచ్చి ఈమెకి వేరే వాళ్ళతో అఫేర్ ఉందని అతను గట్టిగా నమ్ముతున్నాడు. సో దానివల్ల అతనికి ఏంటంటే ఒక టెన్షన్ మొదలైంది. తనని వదిలేసి మళ్ళీ వాడిని పెళ్లి చేసుకుంటుందా, ఆల్రెడీ భర్తను వదిలేసింది, నన్ను పెళ్లి చేసుకుంది, మళ్ళీ నన్ను వదిలేస్తుందా అన్న టెన్షన్. నిజానికి ఇతను కూడా వదిలేశాడు భార్యని. కానీ మామూలుగా అయితే మా మనుషులు ఎలా ఉంటారంటే మనది కాకుండా ఎదుటోడి తప్పుల్నే చూస్తారు కాబట్టి ఆమె క్యారెక్టర్ మీద తనకి అనుమానాలు. ఆల్రెడీ భర్తను వదిలేసి ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది, నన్ను వదిలేసి వాడి దగ్గరికి పోతుందేమో అన్న ఒక ఇన్సెక్యూరిటీ టెన్షన్ అయితే తనకు బిల్డప్ అయిందని పోలీసులు చెప్తున్నారు. దీంతో ఇతను గొడవ పడడం మొదలైంది. అలాగే మొన్న 22వ తేదీ మార్నింగ్ వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ గొడవ స్టార్ట్ అయింది. ఈ గొడవ బాగా హీట్ పెరిగిపోతూ ఉండేసరికి ఈమె ఇంక పాప కూడా ఉంది కదా, అఫెక్ట్ అవుతుందని చెప్పి పాపను తీసుకొని బస్ స్టాండ్ దగ్గరకు వచ్చింది. అక్కడ సుంకరకట్టే బస్ స్టాండ్ అంటారు. ఆ సుంకరకట్ట బస్ స్టాండ్ మాగడి రోడ్ అంటారు, చాలా పెద్ద రోడ్ అది. మాగడి రోడ్లో సుంకరకట్ట బస్ స్టాండ్ దగ్గరికి ఈమె వచ్చింది మార్నింగ్. అక్కడ నిలబడి బస్ కోసం వెయిట్ చేస్తుంది. చాలా వందల మంది అక్కడ జనం ఉన్నారు, బిజీ సెంటర్ అది. సో ఇతను మళ్ళీ అక్కడికి వచ్చాడు. అక్కడికి చాలా కోపంగా వచ్చాడు. నేను మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు వచ్చేసావు, నువ్వు నాకు సమాధానం చెప్పు, నీకు వాడితో పేరుంది, వాడితో పడుకున్నావు అని గట్టి గట్టిగా అక్కడ అరవడం మొదలుపెట్టాడు. దాంతో ఆమెకు కోపం వచ్చింది. ఎంతమంది మీద మధ్య ఇంతమంది ఉంటే నన్ను ఇలా అరుస్తున్నావు అని చెప్పి ఆమె కూడా ఆర్గ్యుమెంట్లో దిగింది. దాంట్లో సడన్గా ఆయన జోబిలో కత్తి పెట్టుకొని వచ్చాడు. రావడమే వచ్చి గబగబ ముందు చెస్ట్లోను కడుపులోను 2 పోట్లు పొడిచాడు. దాంతో ఆమె కింద పడిపోయింది. మళ్ళీ ఆమెను పక్కకి లాగి మళ్ళీ ఆమె మీద పడుకొని కూర్చొని కత్తితో పటపటాన్ని పొడిచాడు. అయితే ఇది షాక్కి గురైపోయారు జనం. తేరుకొని ఆపే లోపలే ఇతను పొడిచేశాడు. పాప ఏడుస్తూ పాప కూడా ఆపడానికి మొదలైంది. యాక్చువల్గా ఈ గొలాటలో పాప ఇన్వాల్వ్ కావడం కూడా ఇతను కోపం తెప్పించింది అని చెప్తున్నారు. ఎప్పుడైతే ఇతను ఇక్కడ బయట వచ్చి ఆర్గ్యూ చేశాడో పాప తల్లి తరపున ఇతను గట్టిగా నిలదీసేసరికి అతనికి ఇంకా కోపం పెరిగిపోయింది. నీకు కూడా నేను లోకం అయిపోయినాను అన్నట్టుగా పాపని పక్కకు లాగి ఈమెని కత్తితో పొడిచాడని చెప్తున్నారు. తర్వాత జనం పట్టుకుందాం అనుకున్నారు కానీ కత్తిని చూపిస్తూ భయపెట్టి అతను పారిపోయాడని చెప్పారు. ఇమీడియట్గా పోలీసులు వచ్చారు. పోలీసులు ఆమెని ఇమీడియట్గా దగ్గరున్న హాస్పిటల్కి ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్లారు. కానీ ఆల్రెడీ బ్రాడ్ డెడ్ అని వాళ్ళు డిక్లేర్ చేశారు. ఆల్రెడీ చనిపోయిన ఆమెని మీరు తీసుకొచ్చారు అంటే ఈమెకి బ్లడ్ విపరీతంగా పోయింది. 11 కత్తిపోట్లు ఉన్నట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. అంటే అతను అంత కోపంతో అంత అగ్రెషన్తో పొడిచినట్టుగా అర్థమవుతుంది. అవి కూడా చాలా బలంగా లోపలికి దిగాయని చెప్తున్నారు. అందువల్ల ఆమె బ్లడ్ ఎక్కువ పోయి చనిపోయిందని డిక్లేర్ చేశారు. ఇప్పుడు పాపకి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు, పాప ద్వారానే విషయాలు రాబట్టాలని. అయితే ఇతను ఆ రాత్రి వరకు తప్పించుకొని తిరిగాడు. రాత్రి వచ్చి అక్కడ కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్ ఉంటుంది, కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయాడు ఇతను. సో అతను కూడా చెప్పింది ఏంటంటే, నేను ఆమెకు అఫేర్ ఉంది, అది ఒప్పుకోవట్లేదు, సో నాకు అది కోపం తెప్పించింది, ఎన్నిసార్లు చెప్పినా ఆమె వినట్లేదు, అందుకని నేను మార్నింగ్ డిస్కషన్ పెడితే ఆమె నన్ను కేర్ చేయకుండా వచ్చేసింది, అది నాకు కోపాన్ని తెప్పించింది, దాంతో నేను బెదిరిద్దామని కత్తిని ఇంట్లో తీసుకొని వచ్చాను, కానీ ఈమె రెచ్చిపోవడం, పాప కూడా నా మీదకి రావడంతో నాకు పట్టరాని కోపం వచ్చేసి ఏమి ఆలోచించే పరిస్థితిలో లేదు, నేను పొడి చేశాను అనేది అతను చెప్పాడు. సో పోలీసులు కానీ అక్కడ ఉన్న సైకాలజిస్టులు కానీ చెప్తున్నది ఏమంటే, ఇతనికి ఒకటి అభద్రత పెరిగిపోయింది, రెండు జలసి అనేది, అంటే పొసెసివ్గా తన నా ఒక ఆల్రెడీ ఒక భార్య వెళ్ళిపోయింది కాబట్టి రెండో భార్య నన్న మనం ఉంచుకోవాలి కంప్లీట్గా అనేది తను అనుకున్నాడు. కానీ ఆమె వేరే వాళ్ళతో తిరుగుతుంది అనేసరికి తను తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఒకటి జలసి, రెండు మేల్ ఈగో హర్ట్ అవ్వడం, అంటే తనని ధిక్కరించింది, తనని కాదని ఇంకొకరితో అఫేర్ పెట్టుకుందని ఒక మేల్ ఈగో దెబ్బతినడం, మూడు ఇన్సెక్యూరిటీ, తనని వదిలేస్తే మళ్ళీ నాకు ఎవరు దొరుకుతారు అన్న ఒక ఇన్సెక్యూరిటీ, తను చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది, డైనమిక్గా ఉంటుంది. సో ఈ ఇన్సెక్యూరిటీతో ఇతను ఈ మూడు విషయాలతో అతను చాలా తీవ్రమైన కోపంతో వచ్చాడు. అయితే కాన్సిక్వెన్సెస్ కానీ ఏమి ఆలోచించలేదు. అట్లా అక్కడికక్కడే అతను రెచ్చిపోవడంతో ఆల్రెడీ కత్తి తెచ్చుకున్నాడు. కత్తి తెచ్చేటప్పుడు మాత్రం చంపాలని తేలేదు, నేను బెదిరిద్దాము అనేది అనుకోనే వచ్చాను అని అంటున్నాడు. కానీ సైకాలజిస్టులు చెప్పేది ఏమంటే అతనికి అన్కాన్షియస్గా ఈ డిజైర్ ఉంది, ఆమెను చంపేయాలని, లేకపోతే కత్తి తేవాల్సిన అవసరం, ఆమెను బెదిరించడానికి కత్తి తేవాల్సిన అవసరం లేదు, ఎక్కడో అతనికి ఉంది చంపాలని, అందుకని కత్తి తీసుకొచ్చాడు అనేది వీళ్ళు చెప్తున్నారు. ఏమైనా సరెండర్ అయిపోయాడు. మొత్తానికి అతని మీద హత్యా నేరం కింద 103 BNS కింద కేసు పెట్టారు. సో ఇంకా ఫర్దర్గా విచారిస్తున్నారు. ఇప్పుడు ఆ పాప చాలా అంటే PTSD అంటారు, పోస్ట్ ట్రమాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటారు, దానికి గురైందని చెప్తున్నారు. అంటే షాక్ అయిపోయింది, తన కళ్ళ ముందు అమ్మను ఇంత దారుణంగా చంపడం అమ్మాయికి అసలు షాక్లో ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ అమ్మాయికి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇవ్వాలనేది పోలీసులు డిసైడ్ చేసి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నారు. ఈ లోపల చిన్న పాప వాళ్ళ అమ్మాయి రేఖా వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. ఏదేమైనా ఇది అతను తన కంట్రోల్ చేసుకోలేని ఒక కోపం కావచ్చు, జలసీ కావచ్చు, ఈ ఎమోషన్స్తో తనకుండే ఒక మేల్ డామినేషన్ ఫిలాసఫీ.